గురుగారు, మీ బాల్యం అలాగే విద్యాభ్యాసం గురించి మాకు తెలుసుకోవాలని ఉంది. ఒకసారి మా ప్రేక్షకుల కోసం మీ బాల్యం ఎలా జరిగింది, అలాగే విద్యాభ్యాసం ఎక్కడ చేశారనేది ఒకసారి తెలియజేయండి.
ఒకటో తరగతి నుంచి పదవ తరగతి వరకు అంటే నాకు వేలు పట్టుకుని నన్ను శిశు విద్యా మందిరం అనే స్కూల్లో అనే పాఠశాలలో నన్ను చేర్పించిన మహాత్ముడు వెంకటేశ్వర్లు గారు, శనగవరపు వెంకటేశ్వర్లు గారు. ఆయన మీసాల మాస్టర్ అనేవాళ్ళు. ఆయన ఆర్ఎస్ఎస్లో ప్రధానమైన, ఆ జిల్లా మొత్తానికి ప్రధానమైన ఒక ఆత్మ లాంటివాడు. ఆ కారణంగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి, ఆ నేపథ్యం నుంచి నా జీవితం ప్రారంభమైంది. సాయంత్రం అయ్యేసరికి శాఖకు వెళ్ళటం, ఆ శాఖలో చెప్పేదంతా ఆర్ఎస్ఎస్ అంటే అదేదో మతం అని ఒక వర్గానికి సంబంధించిందని అనుకుంటారు. చాలా మహాత్ములైన వాళ్ళు, దే నిర నిరంతరం దేశం గురించి ఆలోచించేవాళ్ళు, దేశం ఆరోగ్యం గురించి ఆలోచించేవాళ్ళు. దేశం ఆరోగ్యం అంతా మన ఈ దేశంలో ఉన్న జనాభా ఆరోగ్యం మీద, ఆలోచనల మీద, ఆరోగ్యకరమైన ఆలోచనల మీద ఆధారపడి ఉంటుందని గమనించి physical exercise, mental exercise, moral exercises ఇవన్నీ కలిపి భక్తి, దేశభక్తి, కర్తవ్యనిష్ట, నిష్కామ కర్మ ఇవన్నీ నేర్పించే మహాద్భుతమైన ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉన్న మహాత్ముడే శనగవరపు వెంకటేశ్వర్లు గారు. ఆయన ఇటీవలే ఆయన స్వ స్వర్గస్థులు అవడం జరిగింది. దానికి ఢిల్లీ నుంచి వెంకయ్యనాయుడు గారు వచ్చి వారిని వారి వారి భౌతిక గాయాన్ని సందర్శించి వెళ్ళారు అవనిగడ్డలో, అవనిగడ్డ అనే గ్రామంలో. సో ఆయన నా మొదటి గురువు అని చెప్పుకోవడానికి నేను నేను చాలా గర్విస్తాను, చాలా ఆనందపడతాను. నన్ను ఆ పాఠశాలలో చేర్పించాడు ఆయన. అక్కడి నుంచి ఒకటో తరగతి నుంచి అక్కడి నుంచి నిదానంగా ఆ స్కూల్లో చెప్పే పాఠాలు, ఆ పాఠాల్లో ఏడవ తరగతి వరకు అది ఆ వాతావరణం నడిచింది ఆ స్కూల్లో, ఆ శిశు విద్యా మందిరంలో. ఆ ఏడవ తరగతి లోపలే సంగీత ఒక గాయకుడిగా నాకు బీజం పడింది. నాన్నగారి నుంచి నేను ఘంటసాల గారి పాటలు వినడం, అమ్మగారి నుంచి నేను ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి కీర్తనలు, అన్నమయ్య కీర్తనలు అవన్నీ అవన్నీ వినడం. విన్న తర్వాత వాటిని, అంటే తల్లిదండ్రులు ఏం చేస్తే బిడ్డలు వాటిని అనుసరిస్తారు. అందుకని తల్లిదండ్రులకి చాలా బాధ్యత ఉంది. వాళ్ళని చూసే అబ్జర్వ్ చేస్తూ వాళ్ళని అనుసరిస్తూ మన బాల్యం నడుస్తుంది కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఏ భాష మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ నడక ఏమిటి, వాళ్ళ నడత ఏమిటి, వాళ్ళ ప్రవర్తన ఏమిటి, ఇతరులతో వాళ్ళు ఎలా సంభాషిస్తున్నారు, వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీస్ ఏంటి, ఇవన్నీ చూస్తాం కదా. ఇప్పుడు ఈ జనరేషన్ చూడండి ఎలా ఉన్నారు తల్లిదండ్రులు, ఇద్దరు బిజీ, ఇద్దరు బిజీనే. ఇంటికి వచ్చిన తర్వాత టీవీ పెట్టుకుని కూర్చోవటం, ఈవిడ ఈవిడ యాక్టివిటీ ఈవిడిది, అతని యాక్టివిటీ అతనిది. ఈ పిల్లలు ఇంకెవరినో ఆశ్రయించి ఒక కల్చర్ లేకుండా, ఒక పద్ధతి లేకుండా, వరదకి ప్రవాహానికి తేడా ఉంది. వరదకి అదుపు ఉండదు, ప్రవాహానికి పద్ధతిగా పారే గుణం ఉంటుంది. తల్లిదండ్రులు ఇద్దరూ కరెక్ట్గా ఉంటే పిల్లలకు కూడా, పిల్లల ప్రవర్తన కూడా ఒక ప్రవాహంలాగా ఉంటుంది. అందుకని నేను ఆ జనరేషన్లో పుట్టడం కారణంగా నా జీవితం వరదలాగా కాకుండా ఒక ప్రవాహంలాగా, ఒక పద్ధతిలాగా నన్ను వాచ్ చేసే అమ్మ నాన్న, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు ఏం పాడుతున్నారు, వాళ్ళు ఎక్కడికి వెడుతున్నారు, ఏ కళ్యాణాలకు వెళ్తున్నారు, ఏ గుడికి వెడుతున్నారు, అక్కడుండే పురాణ ప్రవచనాలు ఏమిటి, అక్కడుండే హరికథా కాలక్షేపాలు ఏమిటి, వాటి నుంచి మనం భారతీయ సంస్కృతిని మనం నేర్చుకోవాల్సింది ఏమిటి. సో ఇట్లా ఈ మార్గంలోంచి ఈ మార్గం అట్లా శ్రీరామనవమి పందిళ్ళు, వినాయక చవితి పందిళ్ళు, హరికథలు, అందులో రాగాలు, మన భారతీయ సంస్కృతి, మన పురాణ వాంగ్మయం, ఇలాంటివన్నీ అలా వింటూ ఉండే ఒక కుగ్రామంలో అలా వినడం ద్వారా శరీరం, మనస్సు, బుద్ధి, ఆత్మ చైతన్యమై అలా పెరగటం కారణంగా అది చివరికి ఇప్పుడు మీరు నన్ను వెన్ ఏమడిగారు రాగానే ముందు భగవద్గీతలో ఒక ప్రేయర్తో మీరు వెళ్ళే ఇంట ప్రతి ఇంటర్వ్యూకి ఇలాగే అడుగుతారా? ప్రతి వాళ్ళు ఇలాగే అసలు మనకి జన్మనిచ్చిన ఈ భూమికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మనకి సంస్కారం ఇచ్చిన పరమాత్మకో వాంగ్మయానికో, లేదా అప్పట్లో హిస్టారియన్స్ అంటే వాళ్ళని ఏమన్నాం, వ్యాసుడు, వ్యాసుడు హిస్టారియన్ అంటే చరిత్రకారుడు. ఏ ఎవరి చరిత్రకారుడు? శ్రీకృష్ణుడితో పాటు సమానంగా నడిచి, శ్రీకృష్ణ జీవితంతో పాటు సమానంగా నడిచి గ్రంథస్థం చేసిన మహాత్ముడు ఆయన. అలాగే ఇంకో హిస్టారియన్ ఎవరు, ఇంకో చరిత్రకారుడు ఎవరు? రాముడితో పాటు గమనం చేసి, సహగమనం చేసి రాముడి జీవితాన్ని ప్రపంచానికి ఈ రోజుకి ఒక హిస్టరీగా ప్రపంచానికి చాటి చెప్పిన మహాత్ముడు వాల్మీకి. వందే వాల్మీకి కోకిలం. అట్లాంటి మహాత్ములు చెప్పే వాంగ్మయాలన్నీ, ఆ భాషని, ఆ భావాన్ని, ఆ సంస్కృతిని, ఆ సంస్కారాన్ని, ఇవన్నీ చిన్నప్పటి నుంచే అవి నేర్చుకుంటూ పెరిగా నేను. బాల్యం అంతా అలా గడిచింది. అలా పెరుగుతున్న దశలో ఏడవ తరగతి ఆ టైంలో మాకు మాకు శిశు విద్యా మందిరానికి ఒక ప్రిన్సిపాల్ ఉన్నారు, ప్రధానోపాధ్యాయుడు. ఆయన పేరు ఆకుల వెంకట రత్నారావు గారు. ఆయనకి మరొకసారి ఈ మరొకసారి ఈ ఛానల్ నుంచి కూడా నేను కృతజ్ఞతాపూర్వక వినమ్రంగా నేను నమస్కారాలతో నమస్కారాలు తెలియజేస్తున్నా. కారణం ఏమిటంటే ఆయన ఇప్పుడు సోషల్ పీరియడ్ అనుకోండి, ఆ రోజు సోషల్ మాస్టర్ రాలేదనుకోండి, సోషల్ మాస్టర్ రాకపోతే ఏం చేయాలి? ఆ పీరియడ్ ఖాళీ అవుతుంది. అలా కాకుండా ఆ పీరియడ్లో ఆ ఖాళీలో ఆ గంట సేపట్లో ఆయన ఏం చేసేవాడంటే, మాకు అదంతా ఒక పెద్ద స్కూల్ అంతా పెద్ద కాంపౌండ్, ఒక నాలుగైదు ఎకరాల కాంపౌండ్ అది. నాలుగైదు ఎకరాల కాంపౌండ్లో మేమందరం చెట్ల కింద కూర్చొని చదువుకున్నాం. ఆ చెట్ల కింద కూర్చొని చదువుతున్నప్పుడు ఆ వెలగ చెట్ల కింద, ఈత చెట్ల కింద, ఒక అలా అలా వేప చెట్ల కింద, అలా చెట్ల కింద కూర్చొని చదువుతున్నప్పుడు ఒకరోజు సోషల్ మాస్టర్ రాకపోతే ఆ సోషల్ పీరియడ్లో ఆ గ్యాప్లో ఆ గంటలో భగవద్గీత శ్లోకం నేర్పించేవాడు ఆయన. వీటిని ఏమంటాము, ఇది వీటిలన్నింటినీ అవుట్ ఆఫ్ సిలబస్ కదా, ఇది అవుట్ ఆఫ్ సిలబస్. జ్ఞానమంతా అవుట్ ఆఫ్ సిలబస్లోనే ఉంది. సిలబస్లో ఏముందంటే విద్య మాత్రమే ఉంది, జ్ఞానం లేదు. ఇప్పుడు మనం చదువుకుంటున్న విద్య ఏం తెచ్చిపెడుతుందంటే మనకి సంస్కారాన్ని తెచ్చి పెట్టని విద్య. ఇప్పుడు మనం చదువుతుందంతా కేవలం ధనార్జన కోసం విద్య అనమాట. డబ్బు సంపాదించడం కోసం, ఉద్యోగం, ఉద్యోగం తర్వాత డబ్బు, ఆ డబ్బుని మనం ఆనందం కోసం ఖర్చు పెట్టడం. అది నిజంగా ఆనందం ఇస్తుందో లేదో పెద్ద కన్ఫ్యూజను. ఎక్కడ చూస్తే అక్కడ షాపింగ్ మాల్స్లో అందరూ ఆడపిల్లలు మగపిల్లలు ఇరవై నాలుగు గంటలు తిరుగుతూనే ఉంటారు అట్లా సంబరాల్లో తప్పిపోయిన వాళ్ళలాగా.
తిరుగుతూనే ఉంటారు, తింటూనే ఉంటారు. ఒబెసిటీ రాదు ఈ దేశానికి. ఈ దేశానికే ఒబెసిటీతో బాధపడుతుంది. పిల్లలు ఇరవై నాలుగు గంటలు తినడమే, ఇరవై నాలుగు గంటలు తినడం, తాగటం, సెల్ ఫోన్లో మాట్లాడడం, అనారోగ్యకరమైనవి ఏవైతే ఉంటాయో అవన్నీ చేసుకుంటూ తిరిగితే ఎలా ఉంటుంది? ఆరోగ్యం పాడవుతుంది. చివరికి ఎంజాయ్ చేసే టైంకి ఆరోగ్యం పాడవుతుంది. ఆరోగ్యం పాడైతే నువ్వు ఏ పని చేయలేవు, ఏ ఆరోగ్యకరమైన పని చేయలేవు, అలాంటి స్థితి ఉంది. కానీ పూర్వం రోజుల్లో ఆరోగ్యం అంటే ఏమిటో ఇందాక చెప్పాను, శారీరక మానసిక సంస్కారవంతమైన ఆలోచన అంటే ఏమిటో, ఆరోగ్య ఆరోగ్యం అంటే ఏమిటో అవన్నీ చెప్పి, అరే ఎప్పుడు పడితే అప్పుడు తినకూడదు, ఏంటది ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు తింటూనే ఉంటావు అంటే మిషన్ అరిగిపోయి చస్తుందిరా, శరీరం చచ్చిపోతుంది అని చెప్పి తిడుతుండేవాడు. ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు తినేస్తే, ఇదంతా భగవద్గీత చెప్తుంది. ఇరవై నాలుగు గంటలు ఎప్పుడు పడితే అప్పుడు తింటే ఏమొస్తుందో, యుక్తాహార విహారస్య అంటే ఏమిటో, శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వర అంటే ఏంటో, ఇవన్నీ భగవద్గీత చాలా స్పష్టం. అంటే ఉత్తమ నిత్య జీవన విధానంలో భగవద్గీత మనకి ఎలా ఉపయోగపడుతుంది, అది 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 చదివితే మనకి ఏ సబ్జెక్ట్ తెలుస్తుంది, చదివితే మనకి తెలుసుకోవాల్సిన విషయాలు ఏమిటి, అది చదవడం వల్ల మనకి మనం గ్రహించే విషయాలు ఏమిటి, దానివల్ల జీవితం ఎంత ఆరోగ్యంగా, ఎంత ఆనందంగా, ఎంత ఆనందంగా, ఎంత నిజమైన సంస్కారవంతంగా మన ప్రయాణం సాగించవచ్చు అది తెలుస్తుంది. అది ఇదంతా దేనికి చెప్తున్నానంటే ఏడో తరగతి లోపల ఇవన్నీ ఒక పాఠాలుగా, మదనుగ్రహాయ పరమం గుహ్యమధ్యాత్మ సంజ్ఞితం యత్వయోక్తం వచస్తేన యోగోయం విగతో మమ, యోగోయం విగతో, నా అజ్ఞానం అంతా తొలగిపోయింది అనే శ్లోకంతో ప్రారంభించాడు ఆయన విశ్వరూప సందర్శన యోగంలో. అలా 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 అలాంటి ఉత్తమమైన టీచర్స్ ఉపాధ్యాయుల కారణంగా గమనం అంటే ఇలా ఉండాలి అనేది ప్రాథమిక దశలో ఒక ఒక అవగాహన ఏర్పడింది. ఇది ఇది బాల్యం. ఆ సమయంలోనే నేను ఇట్లా చిన్న చిన్న నాన్న పాడే ఘంటసాల గారి పాటలు, అది పిలుపో మేలు కొలుపో అది మధుర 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 ఓంకారమో, పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా కరుణా రసమందిరా. ఈ పాట నాన్నగారి నోటి నుంచి నేను విన్న మొట్టమొదటి పాట. జో అచ్యుతానంద జో జో ముకుంద జో జో. ఇది అమ్మ నుంచి నేను విన్న మొదటి అన్నమయ్య కీర్తన. సో చూడండి, రెండు ఇట్లాంటి కీర్తనలతో మనం వింటున్నప్పుడు ఆ మనసంతా అలా ప్రశాంతంగా, ఓ ఎంత నిర్మలంగా ఉంది, ఎంత అద్భుతంగా ఉంది, ఎంత సంస్కారవంతంగా ఉంది. ఆ సాహిత్యం ఏమిటో మనకు తెలియదు, ఆ సంగీతం ఏమిటో అది తెలియదు చిన్నతనంలో. కానీ వింటున్నప్పుడు ఉండే సంస్కారం అది చెవులకు పట్టింది. అది కాకుండా నేను కళ్ళు తెరవగానే సారొత్తారొత్తారు అన్నాడు అనుకో నాన్న, అమ్మేమో అమ్మడు డుమ్ డుమ్ let's do అని స్టార్ట్ అయిందనుకో అమ్మ, ఎట్లా ఉండేది అది? జీవితం ఇట్లాగే ఉండేది.
అన్నం పెట్టి తినేయి అనేవాళ్ళు ఇదివరకు, ఇప్పుడు అన్నం పెట్టి కుమ్మేయి అంటున్నారు. అది ఏమి ఏమిటది? భాషలో అంత భాషకి భాషలో అంత తేడా ఉంది. వ్యక్తులు వ్యక్తుల సంస్కారంలో కూడా అంత తేడా ఉంది అప్పటికి ఇప్పటికి. భాష పటుత్వంతో ఉండేది, భాష లూజ్ అయిపోయింది. ఇప్పుడు లూజ్ అయిపోయింది అంటే దాని పట్ల కేర్ లేదు. కాబట్టి అంటే కేర్ఫుల్గా ఉండే భాష అంటే ఏమిటి, సంస్కృతి అంటే ఏమిటి, ఈ దేశం గొప్పతనం చెప్తుండేవాడు వెంకటేశ్వర్లు గారు. అసలు పులకరిస్తూ ఉండేది శరీరం అంతా. వాడరా భగత్ సింగ్ ఉరేశారా, భగత్ సింగ్ సుఖదేవ్ రాజ్గురు అట్లా చెప్తుంటే వాడిని ఉరేశారా. ఉరేస్తున్నప్పుడు భగత్ సింగ్ని ఉరేస్తున్నప్పుడు నీకు చివరి కోరిక ఏమైనా ఉందా అని అడిగారు జడ్జి. అంటే ఒక నిమిషం పక్క ఒక నిమిషం సమయం ఇస్తే పక్కకి వెళ్ళి వస్తాను అన్నాడు భగత్ సింగ్. అంటే దేనికి పారిపోవడానికా అన్నాడు జడ్జి. ఈ దేశంలో వాడు ఎక్కడ పారిపోతాడు? ఈ దేశంలో ఉన్న వాళ్ళందరూ సింహాలు. ఇతర దేశాల నుంచి భారతదేశానికి వచ్చినవన్నీ నక్కలు కుక్కలు. సింహాలను చూసి కుక్కలు పారిపోతాయి కానీ సింహాలు కాదురా అనేసరికి జడ్జి షాక్ అయ్యాడు. అట్లా అట్లా అంతంత కళ్ళేసుకుని ఆయన ఆ మాస్టర్ చెప్తుంటే దేశభక్తి అంటే అట్లా పొంగుతూ ఉండేది. సరే వెళ్ళరమ్మన్నాడు. పక్కకు వెళ్ళొచ్చాడు. వెళ్ళొచ్చి వస్తూ వస్తూ పుస్తకం తీసుకొచ్చాడు. ఎవరు? భగత్ సింగ్. చంకలో పెట్టుకున్నాడు. ఉరేయ్ అన్నాడు. ఉరేసేయండి అన్నాడు. ఆ చంకలో పెట్టుకున్న పుస్తకం పేరే భగవద్గీత. నాతో పాటు ధర్మం ఉంటే, నాతో పాటు పరమాత్మ ఉంటే, నాతో పాటు శక్తి ఉంటే, నాతో పాటు నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా శాశ్వతంగా మిగిలిపోయేటన్ని గొప్ప పనులు చేసే సంస్కారం ఈ ఇచ్చిన ఈ పుస్తకం నా చేత్తో ఉంటే ఇంకా పరమాత్ముడితో నేనున్నట్టే. ఇంకా నువ్వు నాకు ఊరేస్తే ఏంటి, వేయకపోతే ఏంటి, నీ ఇష్టం అన్నాడు భగత్ సింగ్. అదిరా ఈ దేశం. ఈ దేశానికి చావుతో భయం లేదు. ధర్మం ధర్మేణ దండోసి అంటాడు. నన్ను మించిన వాడెవడూ లేడు, నన్ను ఎవడూ దండించలేడు అని అనుకుంటే అప్పుడు ఒక్కడు మాట్లాడతాడు. ఆ ఒక్కదాని పేరే ధర్మం. ధర్మమే నిన్ను దండిస్తుంది. ఎవడు అహంకరించినా అల్టిమేట్గా వాడిని దండించగలిగేది ఒక్కడే, ఆ ధర్మం. ఆ ధర్మం పేరే పరమాత్మ. అందుకని బీ కేర్ఫుల్. అదిరా ఈ దేశం, ప్రపంచంలో ఎవరూ ఇలా చెప్పలేదు అని వెంకటేశ్వర్లు గారు చెప్తుంటే అందరూ అసలు ఇది కదా దేశం అంటే. మీరు అట్లా చిన్నప్పటి నుంచి అట్లాంటి కథలు వింటున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది? వాట్ ఇప్పుడు మన సినిమాలో వింటుంటాం చూడండి, ఇక్కడ ఏదో డైలాగ్, ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, what to do what not to do అని. ఆ ఈ what to do what not to do అనేది జీవితం ప్రారంభ దశలోనే చెప్పేశారు మా మా టీచర్స్. వాటి సంకలనమే భగవద్గీత. ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేస్తే మనిషి పవిత్రుడవుతాడు, ఏం చేస్తే మనిషి చరితార్థుడవుతాడు, ఏం చేస్తే మనిషి పరమాత్ముడు అనుగ్రహానికి పాత్రుడవుతాడు. అది చిన్నప్పుడే చెప్పేసాం అనుకోండి, రిజిస్టర్ అయిపోతుంది. ఎంటీ వెసల్లాగా ఉంటుంది బుర్ర, చాలా చాలా ఖాళీగా ఉంటుంది. ఆ కా బుర్రంతా ఖాళీగా ఉన్న టైంలో బుర్ర నిండా గొప్ప ఆలోచనలు నింపేసామనుకోండి, వాడు ఆ మార్గంతోనే ప్రయా ప్రయాణిస్తాడు. బుర్రంతా చెత్త చెత్త ఆలోచనలతో చిన్నప్పుడే ఇట్లా ఇది చెప్పాను కదా, ఉన్న కొలతలు మార్చేశారు, లేని మడతలు తెప్పించారు, రింగ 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 అని నేర్పిస్తున్నాను అనుకోండి, చిన్నప్పటి నుంచి బుర్రంతా దాంతో నిండిపోయింది అనుకోండి, ఇంకా ఎంత రింగే, ఇంకా రింగులోకి రింగులోకి వెళ్తే బయటకు వచ్చే అవకాశం లేదు.